అతను ఏం ప్రెస్ మీట్ పెట్టినా మాకు అనవసరం, మేము చెప్పుకోవాల్సింది మాకు ఉంది కాబట్టి, బాధ్యత ఉంది కాబట్టి మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అతను మానసిక పరిస్థితి ఎలా ఉందో అతనికే తెలియట్లేదు. ఎందుకంటే రాజానగరం ఎమ్మెల్యే అభ్యర్థి అని అనౌన్స్ చేసుకుంటున్నాడు అతను. రాజానగరం ఎమ్మెల్యే అభ్యర్థి అట. రాజానగరం ఎమ్మెల్యే అభ్యర్థికి అతను ఒక కార్పొరేటర్ కూడా విలువ లేని వ్యక్తి రాజానగరం ఎమ్మెల్యే అభ్యర్థి అని, బీసీ సంఘ నాయకుడినని, జిల్లా అధ్యక్షుడని రకరకాలుగా చెప్పుకుంటూ చీటింగ్ చేసుకుంటూ అతను వ్యవహారాలు ఎలా ఉన్నాయంటే బ్లాక్మెయిలర్గా తయారయ్యాడు రాజమండ్రికి. గతంలో రాజానగరంలో ఇలా బ్లాక్మెయిల్ చేస్తే తన్ని తగిలేశాడు అతన్ని. ఇప్పుడు రాజమండ్రి మీద పడ్డాడు. ఇవాళ మూడు ఆడియోలు రిలీజ్ చేశారు. మూడు ఆడియోలు ఫేక్ ఆడియోలు. ఆ ఫేక్ ఆడియోల్లో ఒకటి మనం గమనించవలసింది ఏంటంటే, మూడు ఆడియోలో అతని కొడుకు స్వయంగా ఇప్పుడే చెప్పాడు. ఇప్పటివరకు తెలియదు వాళ్ళ కొడుకని, ఆడియోలో ఎవరన్నది ఇప్పుడే చెప్పాడు. వాళ్ళ కొడుకే ఆడియోలో ఉన్నాడని. వాళ్ళ కొడుకే ఏమన్నాడు స్వయంగా, నేను లక్ష రూపాయలు లక్ష యాభై వేలు లంచం అడిగితే డిపార్ట్మెంట్కి లక్ష రూపాయలు ఇచ్చానండి. లక్ష రూపాయలు ఇచ్చినోడు నేరస్తుడే, తీసుకున్నోడు నేరస్తుడే. దాని మీద మేము ఇమీడియట్గా చర్య తీసుకొని ఈ లంచం ఎందుకు ఇచ్చాడు, లంచం తీసుకున్న వాళ్ళు వాళ్ళ మీద కూడా కేసు పెట్టడానికి రెడీగా ఉన్నాం. అలాగే సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు కూడా పెట్టడానికి రెడీగా ఉన్నాం. ఎందుకంటే మా పరువుకు సంబంధించిన, మా వ్యాపారానికి సంబంధించిన మమ్మల్ని అన్ని చోట్ల కూడా డీగ్రేడ్ చేసినట్టు మాట్లాడి మా పరువును తీసి పరిస్థితిలో గతంలో చాలాసార్లు చేశాడు. ఇతను ఏదో పిచ్చోడు, మనకెందుకులే ఇటువంటి వాడు జోలికి వెళ్ళడం, ఒక చీటర్ని మనం ఎందుకు సముచితంతో మాట్లాడాలి కానీ సముచితం లేనివాడి గురించి మనం మాట్లాడే పని ఏముందని ఇవాటి వరకు ఊరుకున్నాం. ఇంక ఊరుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఇదైనా తెలుగుదేశం పార్టీయే, గతంలో చెప్పాను, పార్టీయే కాదు. దానికి నిదర్శనం ఇవాళ పితాని కుటుంబరావు అన్న వ్యక్తి వైసీపీకి చెందిన వ్యక్తి, అతను తీసుకొచ్చి ఎందుకు కూర్చోబెట్టాడు, తెలుగుదేశం జెండా ఎందుకు పట్టుకున్నాడు అంటే ఇవాళ ఎంపీ భరత్రామ్ కింద కోవర్ట్ కింద అలాగే ఒక ఏజెంట్ కింద పనిచేస్తున్నాడు అని మా అనుమానాన్ని వాళ్ళు నిజం చేశాడు. దీని ఏంటంటే ఆయన చెప్పిన స్క్రిప్ట్ అంతా పెట్టి తెలుగుదేశం పార్టీ అని చెప్పుకుంటా ఇంట్లో నాలుగు జెండాలు, ఇవాళ తెలుగుదేశం పార్టీ జెండా ఒకటి, జాతీయ జెండా ఒకటి, అంటే ఇందులో గాంధీ గారిని కూడా కలిపి ఇతను చీటింగ్ చేస్తున్నాడు. అంత మహానుభావుల గురించి కూడా ఇవాళ ఎత్తుకున్నాడు అంటే ఇతను ఇతను ఏమన్నా అర్థం అవుతుంది. ఇతను స్వయంగా ఇతని అబ్బాయి ఒక వైన్ షాప్ అధినేత, దేవచౌక్లో డివైన్స్ అన్న వైన్ షాప్ నడుపుతున్నాడు. దాని గతంలో కేసులు రాబట్టి దాన్ని అంతా కప్పిపుచ్చుకోవడానికి, అదొకసారి సీజ్ కూడా చేశారు, కప్పిపుచ్చుకోవడానికి ఈ వ్యవహారాన్ని చేస్తున్నాడు. అది మేము మనం బయట పెడితే మాకు షాపే లేదంటున్నాడు. షాపు లేదంటే వాళ్ళ అబ్బాయి ఎక్కడో ఫారెన్లో చదువుకున్నాడు, మేము తోపులు తురుములు అని చెప్పుకుంటున్నాడు. వాళ్ళ అబ్బాయి ఇవాళ అదే షాప్కి నౌకర్నామాకి, అంటే నౌకర్నామాకి పెట్టుకొని నౌకర్నామా కింద వ్యవహరిస్తున్నాడు. అది వాళ్ళ చరిత్ర. ఇటువంటి చరిత్ర ఉన్నాడు మా గురించి మాట్లాడడానికి ఎట్లా అర్హులండి? ఇవాళ మేము చెప్తున్నాం, నేను కాదు కార్పొరేటర్ కింద ఆరో వార్డు కింద నాకు వీలు కుదరకపోతే ఎక్కడ చదువుకున్న మా అన్నయ్య గారి అమ్మాయిని తీసుకొచ్చి ఈ అమ్మాయి క్యాండిడేట్ మా తరపుని, మా తరపు క్యాండిడేట్ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను అత్యధిక మెజార్టీతో నెగ్గించుకోగలిగాను. అది వార్డులో తెలుగుదేశం పార్టీగా మేము చేస్తున్న సర్వీసుని బట్టి, మా వార్డులో మేము చేస్తున్న సర్వీసుని బట్టి మాకు ఇచ్చే గౌరవం ప్రజలు. అలాగే వ్యాపారస్తులు కూడా రాజమండ్రి సెంట్రల్ వెజిటబుల్ మార్కెట్కి గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి, పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రెసిడెంట్గా చేస్తున్నాను. వ్యాపార సంస్థలు ఎలా నడిపిస్తున్నాం, మా విలువలేంటి అని మార్కెట్లో వాళ్ళందరికీ తెలుసు. అలాగే రాజకీయంగా కూడా విలువలతో కూడిన రాజకీయం చేస్తున్నాం ఇవాళ మేము. ఇలాంటి వ్యక్తి మమ్మల్ని పేరాడించేది, ఇలాంటి వ్యక్తి మా గురించి మాట్లాడే కెపాసిటీ అతనికి ఉందా అని నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఇవాళ ఇంకోటి ఏంటంటే, ఇతన్ని ఖచ్చితంగా పార్టీ కంప్లైంట్ చేస్తాం. ఇతని అంటే ఇతని ఇతని ఇమేజ్ అంట మా ఎమ్మెల్యే గారి కంటే ఇమేజ్ ఎక్కువ ఉందంట ఈ పనికోడికి, కాబట్టి ఇతన్నే తీసుకుంటున్నారు పైన పరిగణలోకి. ఇతనే మన తెలుగుదేశం పార్టీ పార్టీలో కానీ అక్కడ మన విజయవాడ ఈ మంగళగిరిలో కానీ గుమ్మం కూడా ఎక్కడ ఉండలేదు ఇతను. ఇతను తెలుగుదేశం పార్టీ అని చెప్పుకుంటా ఇన్ని చీటింగ్ వ్యవహారాలు చేస్తున్నాడు ఇతను. అలాగే మా చంద్రబాబు అధినాయకుడు చంద్రబాబు నాయుడు, లోకేష్ గారి ఫోటోలు పెట్టుకొని ఈ ఫోటోలన్నీ కూడా ఆఫీసులకు పంపించి అందరికీ చూపించి ఆఫీసులను కూడా బెదిరిస్తున్నాడు. నిన్న ఎవరో మన ప్రెస్ వారు అడిగారు, ఏమంటే ఏంటంటే డీల్ కుదరలేదా, మిమ్మల్ని ఏమన్నా డబ్బు అడిగాడా అని. అతను చేయటరు, అడుగుతాడు, ఏదైనా అడుగుతాడు, ఏది చేయకపోతే వాళ్ళ మీద ఇలాగా బ్యాడ్ ప్రోగ్రామ్ చేయడానికి రెడీ అవుతుంటాడు. అలాగే ఇంకోటి ఏంటంటే, పాపం ఈ రామ్ శరణ్ వ్యక్తి బంగారం బిస్కెట్ గురించి వచ్చింది కదా సార్, ఈ రీల్స్ హీరో మన భరతరామ్ గారి గురించి ఆయన ఏం చేస్తున్నాడంటే అవన్నీ తప్పించుకోవడానికి, పక్క తప్పించుకోవడానికి ఇతను కోవర్ట్గా వాడుకొని వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ని ఇవాళ మా మీద రిలీజ్ చేస్తే అవన్నీ మాఫీ అయిపోతాయేమో అనుకుంటున్నాను. ఈ బిస్కెట్లు ఏవైతే ఉన్నాయో ఆ బిస్కెట్ల వ్యవహారంలో పదిహేను లక్షల రూపాయలు నన్ను మోసం చేసేయని డబ్బు పంపించలేదని అతను ఆ మార్కెట్లో కనబడి చెప్పాడు. అతను మా స్నేహితుడే. చెప్పి కావాలంటే ప్రెస్ మీట్ కూడా పెడతానంటే ఇదే విషయం మేము మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన ఏమనంటే, వ్యాపారస్తుల్ని రాజకీయాల్లో లాగద్దు, మనం వ్యాపారస్తులను తీసుకొచ్చి రాజకీయ ఇమేజ్ని పెంచుకోవాల్సిన పని లేదు. మన పనితీరు, మన వ్యవహార శైలి, మనం ప్రజాక్షేత్రంలో ఉన్నాం, ప్రజలకు ఏం చేస్తున్నాం, అభివృద్ధి ఏంటి, సంక్షేమం ఏంటి, ఎలా చేస్తున్నాం, అది చూసే మనల్ని ప్రజలు మెచ్చుకోవాలి అన్న నిదానంతో నినాదంతో మనం నడుస్తున్నాం. కాబట్టి వ్యాపారస్తులు ఎవరిని మన రాజకీయ లబ్ధి గురించి మాత్రం మీరు ఎవరిని తీసుకురాకండి, అతను తెచ్చుకుంటే తెచ్చుకుంటాడు కానీ అని చెప్పిన వ్యక్తి మా నాయకుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. అది అతని వ్యక్తిత్వం, అతని అతని మంచితనం, రాజకీయంగా అతను నడిచే విధానం. వీళ్ళేంటంటే చీటర్స్, ఎవడో చీటర్ని పట్టుకొని ఆడి ద్వారా మమ్మల్ని ఏదో బదనాం చేయడానికి చూ చూడడం అన్నది ఎంత మాత్రం సహించలేని వ్యవహారం. ఇవాళ నుంచి ఊరుకునే పని లేదు. ఏ విధమైన లేనిపోని అపోహలు. నేను బ్లాక్ టికెట్ అమ్మానంట, చూపించమనండి ఈ పనికి మాలేదోనే బ్లాక్ టికెట్లు అమ్మి పైకి వచ్చానండి థియేటర్ల దగ్గర. మరి ఎంత దారుణమైన మాటలు, నాటి అన్నింటికి కూడా మేము సివిల్ కేసులు, క్రిమినల్ కేసు వేయడానికి రెడీగా ఉన్నాం. అలాగే అతని మీద షూట్ కూడా వేస్తాం, మమ్మల్ని పరువు నష్టదా వేస్తాం ఆయన మీద ఖచ్చితంగా. ఎందుకంటే మా పరువు వేస్తామండి ఖచ్చితంగా. అలాగే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు.
ముందు చూడు, ఇటు చూడు.